హలో అండి, welcome to kamaniya recipes. అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది వీడియోస్ తీయక. ఈ రోజైతే చిన్న బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఏం లేదండి, vinayaka chavithi పండుగ వచ్చింది కదా. అయితే ప్రతి ఇయర్ మా వారు డ్యూటీ చేసే దగ్గర అందరూ కలిసి అయితే గణేషుణ్ణి పెట్టి ఫైవ్ డేస్ అయితే పూజిస్తారన్నమాట.
గే
సో అందులో భాగంగా మేమైతే ఒక రోజు పూజ చేసుకుందాం అనుకున్నాము. సో ఇంకా గణేషుని పూజ చేసుకోవడానికి ఇంట్లో మేము ఏమేం ప్రిపేర్ చేసాము ఏంటా అనేది చిన్న వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో చూసే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ కనుక చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
ఈ ఇంకా
నెక్స్ట్ అయితే పూజ చేసుకునే రోజు ఎర్లీ మార్నింగ్ రెగ్యులర్గా చేసే పనులన్నీ కంప్లీట్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టాల్సిన ప్రసాదాలు అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నేనైతే దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి చింతపండు పులిహోర, చేసిన బొబ్బర్లు, ఇంకొక ఐటెం అయితే అసలు అనుకోకుండా అయిపోయిందండి.
పోపు
నేను అసలు అనుకోలేదు. అయినా దేవుడు ఏది చేయించుకుందాం అనుకుంటే అది చేయించుకుంటాడు అంతే, మన చేతుల్లో ఏముంది చెప్పండి.
మన
ఇంకా థర్డ్ రెసిపీ అయితే చిరోటి అన్నమాట.
స్వీట్
ఈ స్వీట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, క్రిస్పీగా, జ్యూసీగా, స్వీట్గా. సో ఈ మూడు రకాల రెసిపీస్ అయితే నేను చేశాను. ఈ రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంచాను.
మీకు
కావాలంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా రెసిపీస్ ఉంటాయి. చూసి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చాయో.
ఇంకా
ఇంకా నేను మార్నింగ్ టైంలోనే పులిహోర పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఈవినింగ్ కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ చేశాను. ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఇంకా రెసిపీ చేసుకోవడానికి కొద్దిగా కష్టమవుతుందనేసి ముందుగానే స్టార్ట్ చేశాను ప్రిపేర్ చేయడం. వీటిని చిరోటీస్ అంటారండి, చాలా బాగుంటాయి. ఇంకా మా వారేమో పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా తీసుకురావడంలో బిజీగా ఉన్నారు. అప్పుడప్పుడు ఇలా మధ్యలో వీడియో తీస్తూ వెళ్ళిపోయారన్నమాట తన పనిలో తాను. నాకు మా వారు ముందే చెప్పారు సిక్స్ లోపు ఫుడ్ ప్రిపరేషన్ అంతా అయిపోవాలి అని. అన్నట్టుగానే తొందరగానే సిక్స్ లోపు అయిపోయింది. సెవెన్ కల్లా మేము రెడీ అయిపోయాము. అలాగే పూజకు కావాల్సిన పువ్వులు, పండ్లు, ఇంకా ప్రసాదాలన్నీ కూడా ఒక దాంట్లోకి పెట్టేసుకొని కొన్ని అయితే షిఫ్ట్ చేశారు. ఇంకా మా వారైతే దేవుని దగ్గర దీపం వెలిగిస్తున్నారన్నమాట. అన్నీ తీసేసుకొని నెక్స్ట్ అయితే గణపయ్య దగ్గరికి వచ్చేసాము. ఇక్కడికి నేను రావడం ఫస్ట్ టైం అన్నమాట. ఎందుకంటే ఏదో పని ఉండడం, లేకపోతే పండక్కని ఇంటికి వెళ్ళడం అలాగే అయిపోయింది. ఈసారే ఫస్ట్ టైం ఉండడం. ఇక్కడికి నేను రావడమే చాలా తక్కువ, కానీ అందరు కూడా బాగా మాట్లాడతారు, మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడ నా పక్కన కూర్చున్న పాప అయితే చాలా అల్లరి పిల్ల, అందరినీ ఆట పట్టిస్తూ ఉంటుంది. చూస్తే చిన్నగానే ఉంది కానీ. మేము వెళ్ళిన కొద్దిసేపటికి పంతులు గారు వచ్చి అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసారు.
अर्वाची भव सुभगे सीते वन्दामयत्वा यथा सुभगाजसि यथा न सुफलाजसि फलोदकेन
మేము పూజ చేయడంలో బిజీ అయిపోయాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా పూజ చేసుకున్న తర్వాత వాయినాలు ఇవ్వడము, ప్రసాదాలు పంచడము ఇదే అయిపోయింది. ఆ బిజీలో పడి వీడియో అయితే తీయలేకపోయాను. కానీ అసలు ఎంతమంది జనాలు వచ్చారంటే ఒక చిన్నపాటి ఫంక్షన్ లాగా అయిపోయింది అనుకోండి. అంతమంది వచ్చారు. చాలా మంచిగా అనిపించింది. ఎన్ని ప్రసాదాలు వచ్చాయో అంతమంది కూడా వచ్చారు జనాలు అయితే. అంతా వెళ్ళిపోయాక తీసిన వీడియో అన్నమాట. కొంతమంది మాత్రమే ఉన్నారు. ముందైతే మొత్తం కుర్చీలన్నీ కూడా ఫుల్ ఫిలప్ అయిపోయి ఉండే. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇలా పిల్లలు పెద్దవాళ్ళం అందరం కూడా మంచిగా డ్యాన్స్ చేసాము. ఫస్ట్ డే అయితే పిల్లలు చైర్స్ గేమ్ ఆడారు. మేము కూడా ఆడదాం అనుకున్నాము. పెద్దవాళ్ళు అందరం ఆడదామనే పెట్టారు. కానీ పిల్లలు మొత్తం ఎక్కువ అయిపోయారన్నమాట. ఇంకా మమ్మల్ని ఆడనిస్తారా? సో ఇంకా వాళ్ళు ఆడితే మేము చూసామన్నమాట. సో ఇంకా గణేశుని దగ్గర అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. మా వారు ఒక దగ్గర అలాగా ఉన్నారు కదా, ఇప్పుడు కనిపిస్తున్నారు ఫుల్గా. పాపం అసలు గ్యాపే లేదు, కంటిన్యూగా తిరుగుతూనే ఇంట్లో వర్క్స్ బయట వర్క్స్ చూసుకుంటూ వచ్చారన్నమాట. బాగా అలసిపోయారు. సో ఇదన్నమాట ఈ రోజు వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం స్టే ట్యూన్. Thank you.